కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. Vyasapeetham ప్రేక్షకులకి నమస్కారం. బాధ లేని మనిషి ఉంటాడా? అసలు మనిషి జీవితానికి బాధ అవసరమా, మంచిదా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Ramayana ఆవిర్భావానికి ముందు Valmiki మహర్షి అలా స్నానం చేయటానికి తమసా నది తీరానికి వెళ్తాడు ఆయన శిష్యుడు భరద్వాజ మహర్షితో. వెళ్ళినప్పుడు అక్కడ రెండు క్రౌంచ పక్షులు ఉంటాయి. ఒకదాన్ని మగవాణ్ణి ఆ బోయవాడు బాణంతో కొడతాడు. కొట్టిన వెంటనే ఆడపక్షి తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా తల్లడిల్లుతున్న మగపక్షిని చూసి, బాధపడుతున్న ఆడపక్షిని చూసి Valmiki హృదయం ద్రవించి ఆ బోయవాడిని శపించాడు. మనందరికీ తెలిసిన చరిత్ర. అయితే అంతటి మహర్షి అలా బాధపడడం సమంజసమేనా? అసలు బాధ ఉండొచ్చా మహర్షులకి అని అంటే మనం చూద్దాం. ఒక్క నిమిషం Ramayana న్ని పక్కన పెట్టి ఇదే పరిస్థితి మనకు Bhagavad Gita లో కురుక్షేత్ర యుద్ధంలో arjuna డికి వస్తుంది. arjunaడు నకాంక్షే విజయం krishna నచరాజ్యం సుఖాని చ అని ఎదురు ఉన్న అందరినీ చూసి నాకు రాజ్యం వద్దు ఏమొద్దు, తండ్రిని కొడుకులని మనవలని వీళ్ళని నేను చంపాల్సిన గతి ఎందుకయ్యా, నాకేమొద్దు, నేను వెళ్ళిపోతాను, తపస్సు చేసుకుంటాను, నాకు ఇదొద్దు అదొద్దు అని అన్నప్పుడు krishna డు అలా కాదు, నువ్వు చేయాల్సిన పని ఇది, నువ్వు చేయకూడని పని ఇది అని మనకు Bhagavad Gita ని చెప్పాడు. ఇలానే బాధపడిన వ్యక్తి అదే కురుక్షేత్రంలో దుర్యోధనుడు ఉన్నాడు. దుర్యోధనుడు కౌరవుల సైడు పదకొండు అక్షౌహిణీల సైన్యం ఉంటే పాండవుల సైడు ఏడు అక్షౌహిణీల సైన్యము ఉంది. అంటే సైన్యం ప్రకారం కౌరవులకే ఎక్కువ ఉంది. కానీ ఎప్పుడైతే యుద్ధం ఆరంభమవుతూ ఉంటుందో అప్పుడు కౌరవులు ఇష్టం వచ్చినట్టు శంఖానాదాలు వాయిస్తారు. కానీ పాండవులు ఆర్గనైజ్డ్గా ఒకరి తర్వాత ఒకరు వాయిస్తారు. అది విన్న ఆ దుర్యోధనుడికి అబ్బా వాళ్ళు ఎంత డిసిప్లిన్డ్గా ఉన్నారు, మా సైడ్ అసలు ఇలాంటి డిసిప్లిన్ లేదు, మేము ఓడిపోతామే అన్న భావన అప్పుడే కలిగిపోయింది. అందుకే వెంటనే ఆయన ఏం చేస్తాడంటే ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళేసి, ఏమయ్యా వాళ్ళ సైన్యం చూడు ఎలా ఉందో, మన సైన్యం చూడు ఇలా ఉంది అని బాధని వ్యక్తం చేస్తాడు. దుర్యోధనుడు ఇక్కడే కాదు బాధ వ్యక్తం చేసేది, ఈ కురుక్షేత్రానికి కారణమే దుర్యోధనుడి బాధ. పాండవులు బాగుపడుతున్నారు, నేను బాగుపడట్లేదు అన్న భావనతో స్టార్ట్ అయిన బాధ యుద్ధానికి దారితీసింది. పోనీ యుద్ధానికి వచ్చి యుద్ధం చేయడానికి సంసిద్ధుడయ్యాడా అంటే యుద్ధంలో కూడా ఎదుటి వ్యక్తి యొక్క గొప్పతనాన్ని చూసి ఆ చపలత్వానికి లోనయ్యాడు. ఇలాంటి బాధే మనకి ధృతరాష్ట్రుడు అంటే దుర్యోధనుడు అంటే కౌరవుల తండ్రి బాధపడతాడు. ఎక్కడ అనంటే యుద్ధం జరుగుతున్నప్పుడు పదకొండవ రోజు వరకు ధృతరాష్ట్రుడు ఏం పట్టించుకోడు. ఎందుకు అని అంటే భీష్ముడు ఆ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల సైడు సేనా నాయకుడు. భీష్ముడిని ఎదిరించగలిగిన వారు ఎవరూ లేరు, ఒకటి. రెండవది, పాండవులకు భీష్ముడు అంటే అమితమైన ప్రేమ కాబట్టి పాండవులు భీష్ముడిని ఏమీ చెయ్యరు. మూడవది, ఆ కురుక్షేత్ర భూమి ధర్మక్షేత్రే కురుక్షేత్రే, నీలో ఉన్న ధర్మాన్ని అది పెంపొందిస్తుంది. నీలో ఉన్న ధర్మం ఏంటి అని అంటే పాండవులలో సత్వగుణం ఉంది కాబట్టి అది ఇంకా పెంపొందించబడుతుంది, అంటే వాళ్ళు ఇంకా సాత్వికంగా తయారవుతారు. కౌరవులలో రజోగుణం ఉంది, వాళ్ళు ఇంకా రజోగుణంతో ఉంటారు. అప్పుడు యుద్ధము కౌరవులు ఎక్కువ చేయగలుగుతారు కానీ పాండవులు ఎక్కువ చేయలేరు. అలాంటి దాంట్లో భీష్మాచార్యుడు పడిపోయాడు అని తెలిసినప్పుడు అప్పటిదాకా ప్రశ్నించని ధృతరాష్ట్రుడు అప్పుడు ప్రశ్నించాడు. ఏమని? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అయ్యో అదేంటి, ధర్మక్షేత్రం కురుక్షేత్రంలో మామకాహ అంటే కౌరవులు పాండవులు, ఈయనకి పాండవులు కౌరవులు ఇద్దరు బిడ్డలే కదా. ఇద్దరు బిడ్డలైనప్పుడు కౌరవుల్ని అక్కున చేర్చుకున్నాడు, పాండవుల్ని సెపరేట్ చేశాడు. సెపరేట్ చేసి ఏం అడగాలి? యుద్ధంలోకి పోయిన వాడు ఏం చేశాడని అడగాలి కదా. ఏం చేశాడన్న ప్రశ్న వ్యాలిడ్ ప్రశ్న, ఎలా యుద్ధం చేశాడన్న ప్రశ్న వ్యాలిడ్. కానీ ఏం చేశాడంటే యుద్ధ భూమిలోకి వెళ్తే ఎవరైనా యుద్ధం చేస్తారు. ధృతరాష్ట్రుడు ఏమడిగాడు? వీళ్ళిద్దరూ కురుక్షేత్రంలో ఉండి ఏం చేశారు ఏం చేశారు అని అంటే భీష్మాచార్యుడి కింద పడిపోతున్నప్పుడు వీళ్ళు ఏం చేశారు? అసలు భీష్మాచార్యుడు పడిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మామకాహ అదే మా వాళ్ళకి ఇబ్బంది కలిగిపోతోంది అని కౌరవుల్ని తన హక్కున చేర్చుకున్నాడు. ఇతను బాధపడ్డాడు. అయితే Valmiki మహర్షికి arjuna డికి కలిగిన బాధ సత్వగుణంలో నుంచి వచ్చింది. దుర్యోధనుడు బాధపడుతున్న బాధ రజోగుణంలో నుంచి వచ్చింది. మన ధృతరాష్ట్రుడు బాధపడ్డ బాధ తమోగుణంలో నుంచి వచ్చింది. ధృతరాష్ట్రుడికి తెలుసు ఎక్కడైతే krishna డు ఉంటాడో అక్కడే జయము అని. అలాంటి krishna డు అటు సైడు ఉన్నాడని తెలిసి కూడా నా పిల్లలకి రాజ్యం కంప్లీట్గా కావాలి అన్న ఒక దుర్బుద్ధితో, సంకుచిత స్వభావంతో ఈ యుద్ధాన్ని ఎంకరేజ్ చేశాడు. చివరికి భీష్ముడు పడిపోయిన తర్వాత అప్పటికైనా తెలుసుకోకుండా అప్పటికి కూడా పాండవులు సెపరేట్గా కౌరవుల్ని తన వాళ్ళగా ప్రకటించుకున్నాడు. ఇలాంటి తమోగుణంలో నుంచి వచ్చిన బుద్ధి అది. ఈ మూడు బాధలు మీరు చూశారనంటే Valmiki మహర్షి బాధ రామాయణానికి దారితీసింది, arjuna డి బాధ Bhagavad Gita కి దారి చేసింది, దుర్యోధనుడి బాధ కౌరవుల యొక్క పతనానికి దారితీసింది, ధృతరాష్ట్రుడి బాధ తనని ఇంకా ఇంకా బాధపడేటట్టు చేసిందనమాట. సో అందుకే ధృతరాష్ట్రుడిని మనం సర్వాత్మనా అంధః, గుడ్డివాడే, శారీరకంగా అయినప్పటికీ జ్ఞానంలో కూడా గుడ్డివాడే. కానీ ధృతరాష్ట్రుడు చెప్పిన ఒక గొప్ప గుణం ఏంటనంటే ఆ శ్లోకం Bhagavad Gita మొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఆ పదములో ఉన్న మొదటి వర్డ్ ఏంటి అని అంటే ధర్మ.
అదే శ్లోకంలో చివరి పదం ఏంటి? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సం జయ, ధర్మ జయ అని మనకి ధర్మమే జయిస్తుందని ఆయనకు తెలియకనే చెప్పేశాడనమాట. సో మనందరము బాధపడతాము. Valmiki లాగా arjuna డిలాగా లోకక్షేమం కోసం బాధపడుతున్నామా? పది మంది యొక్క అభ్యున్నతి కోసం బాధపడుతున్నామా? ధర్మం కోసం బాధపడుతున్నామా? దైవం కోసం బాధపడుతున్నామా? దేనికోసం నువ్వు బాధపడుతున్నావు అన్న విచక్షణ మనకి కలిగి ఉండాలి. అలా నువ్వు ఇతర వ్యక్తుల యొక్క అభ్యున్నతి కోసం, నీ అభ్యున్నతి కోసం నువ్వు పాటుపడ్డ రోజు నీ బాధ నీకు మంచిది, నీకే కాదు సమాజానికే మంచిది అని Valmiki మహర్షి యొక్క ఎపిసోడ్ చరిత్ర, arjunaడి యొక్క చరిత్ర మనకు చెప్తున్నాయి. కురుక్షేత్రంలోని దుర్యోధనుడిలాగా పది మందిని మోసం చేయటానికి కేవలం నువ్వు స్వార్థంతో నీ స్వలాభం కోసం పడుతున్న బాధ నీ పతనానికి, నీ చుట్టూ ఉన్న వాళ్ళ పతనానికి దారితీస్తుంది. అలా కాదు, తమోగుణంతో ధృతరాష్ట్రుడు లాంటి బాధని నువ్వు వెంటేసుకునేసి బాధపడుతున్నావా? అయ్యో అది లేదే, అయ్యో ఇది లేదే, నా వాళ్ళకి అది లేదే అని ఎవడెవడినైతే నీ అని నువ్వు అనుకుంటావో వాళ్ళందరూ పతనమవుతారు. ధృతరాష్ట్రుడు చేసిన తప్పు మామకాహ నా కౌరవులు అని అన్నాడు. ఎప్పుడైతే కౌరవులు నా వాళ్ళని అన్నాడో, ఆయన ఎప్పుడైతే హక్కును చేర్చుకున్నాడో వాళ్ళందరూ పతనమైపోయారు. పాండవుల్ని దూరం పెట్టాడు, వాళ్ళు బాగుపడ్డారు. సో నువ్వు ఏ బాధపడుతున్నావు? సో నీ శోకములో లోకము కలిస్తే నువ్వు మాట్లాడే ప్రతి మాట నీ ఏడుపు శ్లోకమవుతుంది. సో అలాగా లోకము గురించి, లోకములో ఒక పక్షి పడుతున్న బాధని తన బాధగా భావించి Valmiki స్పందించాడు కదా, తన శోకములో లోకం ఉంది. అందుకే Valmiki మాట్లాడిన మాట శ్లోకమైంది. మనము పడుతున్న బాధ ఇలా ఉందా? శ్లోకము కావాలనుకుంటున్నామా? శోకంతోనే మిగిలిపోవాలనుకుంటున్నామా? ఇది మనం ఎంచుకోవాల్సిన పంత. సో ఇలా మన శోకాన్ని పది మంది మంచి కోసం ఎప్పుడైతే డైరెక్ట్ చేస్తామో, వారి కోసం కష్టపడతామో, చరిత్రలో మనము నిలిచిపోతాము, arjuna డిలాగా, Valmiki లాగా. అలా కాకుండా మన స్వార్థం కోసం, మన ప్రలోభాల కోసం పడే శోకము వల్ల మనము చరిత్ర పేజీలలో నశించిపోతాము. ఇది మనకి Valmiki యొక్క ఆ సంఘటన చెప్తున్నది. నెక్స్ట్ వారం ఇంకొక ఎపిసోడ్తో తెలుసుకుందాం. జై శ్రీరామ్.